హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి ఈరోజు కార్డ్ ఆఫ్ the day ఎనర్జీస్లో me person situation అయితే అస్సలు బాగాలేదండి. ఏదో కోల్పోయినట్టు ఉన్నారు. ఆ కోల్పోయింది మీ గురించా లేదంటే ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో ఏమైనా జరుగుతుందా? వీటికి సంబంధించి ఎనర్జీస్ చూస్తే ఇక్కడ థర్డ్ పార్టీ వారితోటి కొంచెం బ్రేకప్ సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుందండి. ప్రజెంట్ ఏదో జరుగుతుంది. ఇక్కడ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు కానీ కొంచెం భయపడుతున్నారు. మీ మీద ఇష్టం ఉంది కానీ మీతో మాట్లాడాలంటే కొంచెం కష్టమైన సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అంటే క్లిష్ట పరిస్థితిలో ఉండి మీతో మాట్లాడాలా వద్దా అన్న కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుంది. ఈ రీడింగ్లో నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ యాక్యురేటెడ్గానే ఇస్తాను. ఎందుకంటే నేను ఎనర్జీస్ ప్రశ్నాపరంగానే తీస్తానండి. ఈ రీడింగ్ అన్నది టైమ్లెస్ రీడింగ్ అండి, అండ్ జనరల్ రీడింగ్ కూడా. టైమ్లెస్ అని నేను ఎందుకు అంటున్నానంటే దీనికి ఒక టైం అంటే పర్టికులర్గా ఇదే టైంకి అవుతుందని అనుకోవసరం లేదు. మీరు ఈ రీడింగ్ తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిజల్ట్ రావచ్చు, వన్ వీక్లో రావచ్చు, టెన్ డేస్లో రావచ్చు, త్రీ మంత్స్లో పట్టచ్చు. అంటే టైం అన్నది ఉండదు. ఎనీ టైం మీకు ఎనర్జీస్ అన్నది వర్క్ అవుతాయి. ఈ రీడింగ్ అన్నది అందరూ చూడవచ్చండి. అంటే మీ మైండ్లో ఎవరైతే థర్డ్ పార్టీ వారి గురించి ఆలోచిస్తున్నారో వారికి రిలేటెడ్గా మీరు చూడొచ్చు. నేను రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ సంబంధించి ఎనర్జీస్ చూశానండి. అంటే మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని ప్రశ్నాపరంగా ఎనర్జీస్ చూస్తున్నాను. ఇక్కడ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ తీస్తానండి. అంటే ఈరోజు కార్డ్ ఆఫ్ the day me person situation ఎలా ఉంది, ఈ ఎనర్జీస్ ఇచ్చే సమాధానం. మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే అస్సలు బాగాలేదండి. లాస్ సిచ్యువేషన్ కనిపిస్తుంది అండ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తున్నాయి అంటే మీ పర్సన్ ఒంటరిగా ఉంటున్నారు, ఆలోచిస్తున్నారండి. వారికి ఏ దారి కనిపించట్లేదు. ఆ దారి ఏంటి? ఒక సమస్య నుండి బయటపడాలి. ఆ సమస్య నుండి బయటపడాలంటే వారికి ఎవరితో మాట్లాడితే ఈ ప్రాబ్లం అన్నది సాల్వ్ అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న వారితోటే వారు బాండింగ్ అయితే కనిపించట్లేదండి. ఇప్పుడు సింగిల్గా ఉండి బాధపడుతున్నారు అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఉన్నా సరే మీ పర్సన్ హ్యాపీగా అయితే లేరు. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచన ఎలా ఉందంటే జీవితంలో ఏదో కోల్పోయినట్టు అండ్ ఇప్పుడు ఉన్న వారితో సంతోషంగా కనిపించట్లేదు, లేని వారి గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరు లేకపోతే ఒక ఎంటీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ప్రజెంట్ కూడా లైఫ్ బోర్గా అనిపిస్తుందండి వారికి.
మనసేమో మంచిగా అనిపించట్లేదు, ప్రాబ్లం ఏమో చికాకు చిరాకు తెప్పిస్తున్నాయి. ఇటు మీ ఆలోచనలతోటి బాధపడుతున్నారు, ఇక్కడ థర్డ్ పార్టీ వారితో సంతోషంగా ఉండలేకపోతున్నారు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారు వచ్చి విసిగించడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, అలానే హర్ట్ చేయడం కానీ ఏవో చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ వారితో సంతోషంగా ఉన్నారని మీరు అంటున్నారు. ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్ ఏమో నెగిటివ్గా చూపిస్తుంది. నెగిటివ్గా అంటే వారి జీవితంలో ఒంటరిగా ఉండాలని అనుకుంటున్నారు, ఒంటరిగానే ఉన్నారు, ఎవరితో మాట్లాడే ఆలోచన లేదు, ఉద్దేశం లేదు. అంటే అంత చిరాకు విసుగుదల అనేది కనిపిస్తుంది. ఈ విసుగుదల ఒక రకంగా చెప్పవచ్చండి, ఫైనాన్షియల్ ప్రాబ్లంగా చెప్పవచ్చు. ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లం అంటే థర్డ్ పార్టీ వారిని చూసుకునే కదా వారికి ధైర్యం ఉండదు. ఇప్పుడు ఆ ధైర్యం కాస్త ఏమైంది? ఈ థర్డ్ పార్టీ వారితో సంతోషంగా ఉంటారని వీరు అనుకున్నారు, కానీ ఈ థర్డ్ పార్టీ వారి వల్ల చాలా లాస్ సిచ్యువేషన్ అయితే కనిపించాయి. ఈ సిచ్యువేషన్లో మీ గురించి ఆలోచించారు, మీరుంటే ఇలా ఇంటి సిచ్యువేషన్ ఎదుర్కొనేవారు కాదు కదా. ఇప్పుడు మీ పర్సన్కి ఒక దారి అన్నది కనిపిస్తుంది. ఆ దారి ఎవరో కాదండి, మీరు. ఇక్కడ మీతో మాట్లాడినా సరే అండ్ మీ పర్సన్ లైఫ్లో జరిగిన విషయాలు మీతో షేర్ చేసుకునే పర్సన్ అంటే మీరే. అంటే మీతో ప్రతి విషయం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారండి, కానీ కొంచెం భయపడుతున్నారు. డిప్రెషన్ స్టేట్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఎనర్జీస్కి మీకు క్లారిఫికేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ క్లారిఫికేషన్ ఏంటంటే, ఇక్కడ మీ పర్సన్ లాస్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీ పరంగా అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పార్టీ పరంగా థర్డ్ పార్టీ వారి విషయంలో ఎలా ఉన్నారు, ఇది ఒక క్లారిటీ అండి. అంటే నెగిటివ్ సిచ్యువేషన్ ఉన్నారు కాబట్టి ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి ఇక్కడ మీ పర్సన్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీ పర్సన్ వారి ప్రపంచంలో ఉన్నట్టే ఉంటున్నారండి. అంటే ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడగానే మీ లైఫ్లోకి రావాలని. రెండో ఎనర్జీస్ కార్డ్ ఏమో థర్డ్ పార్టీ వారితో అంత బాండింగ్ అయితే కనిపించట్లేదు, ఉన్నా లేనట్టే ఉంటున్నారు. అంటే వారితో అంత మంచిగా అయితే లేదు లైఫ్. ఇక్కడ పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారితో చాలా సంతోషంగా ఉంటారని అనుకున్నారు, కానీ ఆ సంతోషం అన్నది ఇప్పుడు కనిపించట్లేదండి. మేబీ ఏవో సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ రెండు ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తున్నాయంటే, మీ పర్సన్ ఇక ఎలోన్గా ఉండడం బాధపడడానికి రీజన్, మీ పర్సన్ లైఫ్లో చాలామంది దూరం అయ్యారు, దూరం చేసుకుంటున్నారు కూడా. దూరం అయ్యారు అంటే ఇక్కడ వీరి పరిస్థితి బాగోకపోతే ఒక హెల్ప్ పరంగా అడగడం కానీ, లేదంటే వారి బాధలు కానీ కష్టాలు కానీ ఎవరితోనైనా చెప్పుకుంటే వారు లైట్గా తీసుకోవడం, అంటే ఎదుటి వారి మనస్తత్వం ఎలాంటిదో మీ పర్సన్కి అయితే అర్థమైంది. అలాంటి వారితో ఎంత దూరంగా ఉండాలంటే అంత మంచిదని మీ పర్సన్ అయితే డిసైడ్ అయిపోయారండి. ఎప్పుడైతే వీరి సిచ్యువేషన్ బాగున్నప్పుడు, మీరున్నప్పుడు వీరి లైఫ్ ఎలా ఉండేది కంపేర్ చేసుకున్నారు. ఇప్పుడు దూరం చేసుకున్న వారి గురించి ఆలోచిస్తున్నారు. లైఫ్లో ఉన్నవారేమో దూరం చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. The world energies card అంటే ఇక్కడ మీ పర్సన్ మైండ్లో కానీ లైఫ్లో కానీ ఒక సైకిల్ అన్నది ఎండ్ అయిపోయింది. ఎవరి మాట మీద అయితే నడిచారో, ఎవరినైతే నమ్మారో, ఎవరి వల్ల దూరం చేసుకున్నారో, ఇలా ప్రతి సిచ్యువేషన్ ఆలోచించి అర్థం చేసుకుని జీవితంలో దూరం చేసుకున్న వారితోనే మళ్ళీ రీస్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ పాజిటివ్లోని రావడం అయితే జరిగిందండి. పాజిటివ్ అంటే మీ వైపు. అండ్ ఇక్కడ నెగిటివ్ సిచ్యువేషన్ ఎందుకు కనిపిస్తుంది అంటే ఈ థర్డ్ పార్టీ వారి వల్ల అన్నీ నష్టపోవడం, థర్డ్ పార్టీ వారి వల్ల మోసపోవడం, థర్డ్ పార్టీ వారి అంటే కొంతమంది విషయంలోనే జరుగుతుందేమోనండి. థర్డ్ పార్టీ వారు ఇంకా మీ పర్సన్ కోల్పోతున్నారేమో, వారు ఎవరైనా కావచ్చండి. ఇది అందరికీ కాదు, మేబీ ఒక ఫైవ్ పర్సెంట్ వేసుకోవచ్చు ఈ సంఘటన అన్నది. అందరూ తీసుకోవద్దండి. ఈ రీడింగ్ రిజనెట్ మీకు అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ వారిని లాస్ పోతున్నారు అండ్ థర్డ్ పార్టీ వారి వల్ల మోసపోతున్నారు. థర్డ్ పార్టీ వారితో అంత బాండింగ్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ పాస్ట్ లైఫ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ కప్స్ ఎనర్జీస్ పడిపోయినవి మీ మీవండి అండ్ నిలబడ్డవేమో ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఉన్నది. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారిని పట్టించుకోవట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. The world energies card అంటే మీ పర్సన్ లైఫ్లో కొంతమంది దూరం అవుతున్నారు, దూరం చేసుకున్న వారు మళ్ళీ లైఫ్లోకి వస్తున్నారు. ఆ దూరం చేసుకున్న వారేమో అంటే దూరం చేసుకున్న వారే మీ పర్సన్ లైఫ్లోకి వస్తున్నారంటే అది మీరేనండి. ఇక్కడ మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సింగిల్ వన్ ఎనర్జీ అంటే కార్డ్ ఆఫ్ the డేలో మీ పర్సన్ లాస్ట్ సిచ్యువేషన్ కనిపించింది, ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నారు. ఇక్కడ మీ విషయంలోని వారి ప్రపంచంలో అంటే వారి మైండ్లో కానీ మనసులో కానీ మీతో ప్రతి విషయం షేర్ చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో మాట్లాడాలనుకోవడం కానీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశాలు కానీ ఇవన్నీ ఆలోచిస్తున్నారు. కానీ వారు అనుకున్నది జరుగుతుందా లేదా అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఎనర్జీస్లో కూడా ఈ రీడింగ్కి మనకి ఇంకా క్లారిటీ రావాలండి. వీటికి రీజన్స్ అంటే ఇక్కడ నిజంగా మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అండ్ థర్డ్ పార్టీ వారితో నిజంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అంటే దానికి సంబంధించి ఇక్కడ మీ పర్సన్ ఇష్టము కనిపిస్తుంది అండ్ బాధ కనిపిస్తుంది, నష్టాలు కనిపిస్తున్నాయి. త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఆ కార్డ్స్ ఏంటి అంటే ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మూడు ఎనర్జీస్ కార్డ్స్ అయితే రావడం జరుగుతుంది. మొదటి ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి, రెండో ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ సంబంధించి, మూడో ఎనర్జీస్ కార్డ్ థర్డ్ పార్టీ వారికి సంబంధించి. ఈ మూడు ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తున్నాయంటే నేను మధ్యలో ఎనర్జీస్ కార్డ్ తీస్తానండి. ఇక్కడ పర్సన్ మైండ్ ఎలా ఉంది, ఆలోచన ఎలా ఉంది, దీనికి సంబంధించి ఇక్కడ ప్రశ్నపరంగా అడగడం అయితే జరిగింది. ఇది ఇచ్చే సమాధానం, మీ పర్సన్కి ఒక ఇష్టం కనిపిస్తుంది, అది మీ మీద లేదంటే థర్డ్ పార్టీ వారి మీద. అంటే ఇక్కడ ఒక ఇష్టం ఎందుకు కనిపిస్తుంది అంటే ఒకరిని పట్టించుకోకుండా ఒకరి మీద ఫోకస్ చేయడం, వారి జ్ఞాపకాలతో గడుపుతున్నారని. అండ్ మీ విషయంలో అసలు ఏం ఆలోచిస్తున్నారు, గతంలో మిమ్మల్ని కాదనుకున్నారు అంటే సపరేట్ అవ్వడం కానీ బ్రేకప్ చెప్పడం కానీ జరిగింది. ప్రజెంట్ ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే థర్డ్ పార్టీ వారితో బ్రేకప్ అయితే జరిగింది. పాస్ట్లో మీతో బ్రేకప్ చెప్పిన వారేమో ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ బ్రేక్ చేసుకుని థర్డ్ పార్టీ వారిని కూడా పట్టించుకోవట్లేదని ఈ మధ్య ఎనర్జీస్ కార్డ్ అయితే సూచిస్తుంది. మీ పర్సన్ మీ మీద చాలా ఇష్టం చూపిస్తున్నారండి. మీ గురించి నిజం తెలుసుకోవడం, ఆ నిజం ఏదైనా కావచ్చు, ఆ నిజంలోనే మీ మీద ఇష్టం అన్నది పెంచుకున్నారు. ఎప్పుడు మిమ్మల్ని వద్దు, మీరు అవసరం లేదు అన్నవారే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు. గతంలో మీకు డివోర్స్ ప్రపోజల్ ఇవ్వడం కానీ, అలానే మీతో అనవసరమైన గొడవలు పెట్టుకుని వేరే వారితోటి ఎక్కువ మాట్లాడడం అండ్ రిలేషన్ పెట్టుకోవడం ఇలాంటివి ఏవో చేసి ఉంటారండి గతంలో మీతో. అంటే ఇక్కడ సపరేషన్ కనిపిస్తుంది పాస్ట్లో. మీ గురించి మంచి చెడ్డ తెలుసుకోకుండా, అసలు మీ విషయంలో మంచి చేస్తున్నావు చెడ్డ చేస్తున్నావు అని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని దూరం చేయటం, మీతో రిలేషన్ కట్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే మీ పర్సన్కి ఒక నిజం తెలుసుకోవడం అంటే ఎదుటివారి ప్రవర్తనకి మీ ప్రవర్తనకి కంపేర్ చేసుకుని మీ మీ పర్సన్ మనసు ఏమో మీ వైపే మళ్ళుతుంది, అంటే మీ గురించి ఆలోచిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో ఏమంటున్నారంటే ఈ థర్డ్ పార్టీ వారికి మీ పర్సనే నమ్మక ద్రోహం చేయొచ్చు, లేదంటే ఈ థర్డ్ పార్టీ వారి మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తీసుకురావడం జరిగింది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అంటే ఎనీ ఏదైనా కావచ్చండి. అంటే కష్టంలో ఉన్నప్పుడు హెల్ప్ చేయకపోవడం కానీ, అండ్ రిలేషన్షిప్ పరంగా మోసం చేయడం కానీ, అంటే ఆల్రెడీ వారి లైఫ్లో ఎవరైనా ఉంటే ఆ విషయం బయటకు రావడం కానీ, అండ్ మీ పర్సన్ తోటి ఉంటే వేరే వారితోటి రిలేషన్ పెట్టుకోవడం కానీ సంథింగ్ ఏదో జరిగిందండి. ఇక్కడ మీ పర్సన్ హర్ట్ చేయడం అండ్ ఈ థర్డ్ పార్టీ వారి వల్ల మోసపోవడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ వారి వల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మేబీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయి ఉండుంటుందండి. అందుకే మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని వద్దనుకున్న వారే మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అది మాటల పరంగా ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు అండ్ ఆలోచించ ఆలోచనలు అయితే ఉన్నారు ఈ కార్డ్ ఎనర్జీస్. నెక్స్ట్ రీడింగ్లో ఇంకా మనకి క్లారిటీ అయితే వస్తుందండి. ఆ రీడింగ్ ఏంటి అంటే మీ గురించి అసలు ఎలా ఉన్నారు, ఎమోషన్స్, ఫీలింగ్స్. ఇక్కడ థర్డ్ పార్టీ వారి విషయంలో ఎలా ఉన్నారు, వాటిలో కూడా past, present, future energies card వస్తాయి. దానికి సంబంధించండి. అంటే మనకి ప్రతి ఎనర్జీస్ కార్డ్ యాక్యురేట్గా రావాలని నేను ప్రశ్న పరంగానే అడుగుతున్నాను. నెక్స్ట్ ఎనర్జీస్ వచ్చేసి ఈ రీడింగ్లో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. పాస్ట్లో మిమ్మల్ని వద్దనుకున్న వారు ఇప్పుడు కావాలంటున్నారు.
నెక్స్ట్ ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో ఏడు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఇప్పుడు తీయబోయే ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి, అంటే ఎడం వైపు ఉన్న ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి, కుడివైపు ఉన్న ఎనర్జీస్ కార్డ్ third party వారికి సంబంధించి, ఇక్కడ ఎమోషనల్ ఫీలింగ్స్కి సంబంధించి energies card, single one energies card ఇక్కడ మీ పర్సన్ మైండ్లో ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు దీనికి సంబంధించి. ఎడం వైపు ఉన్నవేమో మీకు, కుడివైపు ఉన్నవేమో third party వారికి. మధ్యలో ఎనర్జీస్ కార్డ్ ప్రశ్న పరంగా అడుగుతున్నాను. ఇక్కడ మీ మైండ్లో ఉన్న పర్సన్ వారి ఆలోచనలో పాజిటివ్ ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా దీనికి సంబంధించి. ఈ మీ పర్సన్ వచ్చేసి ఒక ఇష్టం చూపిస్తున్నారు, ఒక విలువ తెలుసుకుంటున్నారు. వారి మనసులో కానీ మైండ్లో కానీ ఎవరినో ఇష్టపడుతున్నారండి. అసలు పాస్ట్లో ఈ ఇష్టం ఎవరి మీద చూపించారు, ఎవరిని కాదనుకున్నారు, ఎవరిని కావాలనుకున్నారు, దీనికి సంబంధించి నేను ప్రశ్న తీస్తాను. మీ పరంగా అసలు మీ పర్సన్ ఎలా ఉండేవారు, మిమ్మల్ని ఎంతో ఇష్టంగా చూసుకునేవారండి. అలాంటిది పాస్ట్లో ఏం చేశారు అంటే మీ పర్సన్కి చాలా ప్రపోజల్ రావడం అయితే జరిగింది. ఈ విషయంలో మీ మీద ఉన్న ఇష్టం కాస్త డైవర్ట్ అవ్వడం, అంటే మీ పర్సన్కి ఏవో అవకాశాలు అట్రాక్ట్ అయ్యే అవకాశాలు రావడం అయితే జరిగింది. మిమ్మల్ని కాకుండా వేరే వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంటే అది డబ్బు పరంగా కావచ్చు, రిలేషన్షిప్ పరంగా కావచ్చు. ఇక్కడ third party వారి విషయంలో వారు ఇచ్చిన ప్రపోజల్ ఏంటి అంటే, third party వారితో పాస్ట్లో చాలా హ్యాపీగా ఉండారండి. అంటే ఇంపార్టెన్స్ ఇచ్చేది third party వారికి, అంటే మ్యారేజ్ పరంగా అయి ఉంటుంది. అంటే ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే మీ గురించి ఎక్కువ సోర్స్ సెట్ చేయడం, అంటే మీ చుట్టూ తిరుగుతున్నారు. ఇక్కడ third party వారితో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయిపోయిందండి, వారితో రిలేషన్ క్లోజ్. ఇప్పుడిప్పుడు బయటపడుతున్నట్టున్నాయి ఈ third party వారి గురించి. అసలు ఏం జరుగుతుందంటే మీ పర్సన్ ఒంటరిగా ఉండి మీ విషయంలో మంచి చెడ్డ ఆలోచిస్తున్నారు. వారి సోల్ మీ చుట్టూనే తిరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ third party వారి వల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, అంటే ప్రతి విషయానికి హర్ట్ అవ్వడం కానీ బాధపడడం కానీ. ఇప్పుడు మీ పర్సన్ పాస్ట్లో ఈ third party వారితో ఎంత హ్యాపీగా ఉన్నారో ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కనిపిస్తుంది. ఇప్పుడు జరగబోయే సంఘటన ఏంటి అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ట్రై చేస్తున్నారండి. ఆ ట్రై చేసేదానికి కొంచెం భయపడుతున్నారు. మళ్ళీ మీరు వారి లైఫ్లోకి వస్తే యాక్సెప్ట్ చేస్తారా లేదా, బోల్డు సందేహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఎంత ఇష్టపడుతున్నారు, మీతో మాట్లాడాలంటే అంత భయపడుతున్నారు. ఇక్కడ third party వారి విషయంలో ఏం చేస్తున్నారు, కాసేపు వీరు ప్రవర్తించే తీరుకి వీరి మీద కోపం వస్తుంది. మళ్ళీ వీరిని వదిలితే మళ్ళీ చుట్టూ ఉన్న వారి గురించి అయితే ఆలోచిస్తున్నారండి. వీరు చేసేది మంచా చెడ్డ, ఇక్కడ మీ వైపు ఆలోచిస్తున్నారు, ఇక్కడ third party వారి వైపు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి ఈ third party వారంటే మీరంటేనే ఇష్టం అండి. ఈ third party వారితో ప్రతిదే కంపేర్ చేస్తున్నారు మీ విషయంలోని ఈ third party వారి విషయంలో. ఇక్కడ third party వారితో ఎంత హ్యాపీగా ఉన్నారో ప్రజెంట్ అంతే బాధపడుతున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మీ విషయంలో పాస్ట్లో ఏం చేశారంటే మీతో ఎంత ఇష్టంగా ఉన్నారో ఆ ఇష్టం కాస్త వేరే వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే మిమ్మల్ని ఇష్టపడ్డారు, ప్రేమించారు, కానీ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ వల్ల థర్డ్ పార్టీ వారి మీ బంధంలో ఇన్వాల్వ్ అయ్యాకే మీకు దూరం అవటం అయితే జరిగింది. థర్డ్ పార్టీ అంటే ఏదైనా కావచ్చు. ప్రజెంట్ ఏం జరుగుతుంది అంటే మీ పర్సన్ మీ గురించి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటున్నారు. అంటే వారి మనసులో మీతో మాట్లాడుతూనే ఉన్నారు. మీతో ఎలా మాట్లాడాలి, మీతో మాట్లాడితే మీ మాటలు ఎలా ఉంటాయి, ఇలా ప్రతిదీ ఊహించుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారి విషయంలో ఏం జరుగుతుందంటే కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుందండి. గతంలో ఇంత సంతోషంగా ఉండేవారు ప్రజెంట్ ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు, వీరి మైండ్లో ఏముంది, అసలు వీరి ప్రవర్తన ఏంటి కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే వీరికి మిమ్మల్ని కంపేర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారిని వదులుకోవాలి అండ్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, మీతో ఎలా మాట్లాడాలి, మళ్ళీ వెనక్కి రావాలని అనుకుంటున్నారు కానీ కొంచెం భయపడుతున్నారండి. ఇంకా వీరు చేసేది ఏం చేస్తున్నారంటే మీ పిక్స్ చూసుకుంటున్నారు, సంతోషపడుతున్నారు. అంటే వారికి బాధ వచ్చినా కష్టం వచ్చినా ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నారు. కొంతమందికి angels numbers triple two angels numbers ఎక్కువ కనిపిస్తాయండి. And double one double one ఇలా ఎందుకు కనిపిస్తున్నాయంటే డబల్ వన్ డబల్ వన్ అంటే మీ పర్సన్ వారి ఎమోషన్ అవ్వడం, అంటే ఎదుటి వారి వల్ల బాధపడినప్పుడు మీరు గుర్తుకు వచ్చి మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తారండి. అంటే వారి ఎమోషన్స్ ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకుంటున్నారని అండ్ మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నట్టు. నెక్స్ట్ ఏంటంటే త్రిబుల్ టూ ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైతే ఎక్కువ కనిపిస్తుందంటే మీ పర్సన్ సోల్ మీ చుట్టూనే తిరుగుతుంది. అంటే అక్కడ వారు సంతోషంగా లేరు, వారి ఆలోచనలు, వారు ఏ వర్క్ చేసినా సరే ఎక్కడున్నా సరే మీ గురించి ఆలోచించి మీ చుట్టూనే తిరుగుతుంది. అంటే మీ మీ పర్సన్ సోల్ మీతోనే ఉన్నట్టు. మీ మధ్యన దూరం ఉంటుంది కానీ మీ పర్సన్ సోల్ మాత్రం మీ దగ్గరే ఉందండి, మీ చుట్టూనే తిరుగుతుంది. అంటే మీతో మాట్లాడుతూనే ఉంది. మీ మనసుకి కానీ మీకు కనిపించేది కానీ ఏంటంటే మీ మనసుకి చెప్తుంది మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారని. సంతోషం అన్ఎక్స్పెక్టెడ్గా రీజన్ లేకుండా సంతోషం అనిపిస్తుంది అండ్ రీజన్ లేకుండా ఏదో బాధ ఉంటుంది. ఇక్కడ మీ పర్సన్ మీ చుట్టూనే తిరగడం వల్ల అండ్ అంటే ఇక్కడ మీ పర్సన్ సోల్ సెర్చ్లో ఉన్నట్టు, అక్కడ మంచి చెడ్డ ఆలోచించి మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నట్టు. ఈ ఎనర్జీస్ కార్డ్ ఇలా రావడం అయితే జరిగింది. ఇంకా క్లారిటీ రావాలంటే మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ప్రజెంట్ జరగ జరుగుతుంది, జరగబోయేది కూడా ఆ ఎనర్జీస్లో వస్తుందండి. అంటే ఇది లాస్ట్ రీడింగ్. మనకి టోటల్ ఎనర్జీస్ కార్డ్కి కంప్లీట్గా రీడింగ్ రావాలి, అందుకే నేను రీడ్ చేస్తున్నాను. ఆ ఎనర్జీస్ ఏమిటంటే ఇవి నేను మొదటిగా మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందో తీస్తాను. ఈ పదవ ఎనర్జీస్ కార్డులో మనకి సమాధానం అయితే వస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, అలానే తొమ్మిది నెంబర్ మీకు సంబంధించి, ఎనిమిది నెంబర్ థర్డ్ పార్టీ వారికి సంబంధించి, ఇలా ప్రతిదీ ప్రశ్నాపరంగానే ఎనర్జీస్ తీస్తాను. ఈ తీ తీసిన ఎనర్జీస్ ఇక్కడ మీ పర్సన్కి జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డు రావడం అయితే జరిగింది. జడ్జిమెంట్ అంటే ఒకరి విషయంలో మంచి జరుగుతుంది, ఒకరి విషయంలో దూరం చేసుకోవడం జరుగుతుంది. ఆ మంచి మీ వల్ల జరుగుతుందా, లేదంటే మిమ్మల్ని దూరం చేసుకోవడం అని జరుగుతుందా, లేదంటే ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? ఇక్కడ జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డు వచ్చిందంటే యూనివర్స్ మీ పర్సన్కి ఏదో జడ్జిమెంట్ ఇవ్వడం అయితే జరిగింది. అది మంచైనా కావచ్చు, మీ పర్సన్కి బుద్ధి చెప్పడమైనా కావచ్చు. ఆ మంచి ఏ విధంగా ఇస్తుంది, ఆ బుద్ధి ఎలా చెప్తుంది అంటే ఇక్కడ మీ విషయంలో ఏం చేస్తారంటే మిమ్మల్ని వద్దనుకున్న వారే, అంటే సపరేషన్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ సపరేషన్ సిచ్యువేషన్ కాస్త మీ పర్సన్లో మార్పు అయితే కనిపించింది. ఇప్పుడు థర్డ్ పార్టీ వారి విషయంలో ఎలా ఉన్నారంటే the tower energies card అంటే సమస్యలు కనిపిస్తున్నాయి, ప్రజెంట్ విడిపోయినట్టే కనిపిస్తుందండి. మనస్పర్ధలు ఎక్కువ కనిపిస్తున్నాయి థర్డ్ పార్టీ వారితో. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే జడ్జ్మెంట్ ఎనర్జీస్ కార్డ్ మీ పరంగా ఇక్కడ మీకు జడ్జ్మెంట్ రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీకు పాజిటివ్గా రావడం జరిగింది మీ పర్సన్ విషయంలో. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ వారి విషయంలో మీ పర్సన్కి ఏం జడ్జిమెంట్ వచ్చిందంటే ఈ థర్డ్ పార్టీ వారు అండ్ మీ పర్సన్ విడిపోతున్నారు. చాలా సమస్యలు అయితే కనిపిస్తున్నాయండి. కోర్టు కేసు వరకు వెళ్ళటం కానీ, లేదంటే ఏ గొడవలు పడడం చాలా నెగిటివ్గా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ప్రజెంట్ విడిపోయి ఉంటారు, విడిపోతున్నారు, విడిపోబోతున్నారు కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ పర్సన్ మైండ్ ఎలా ఉందంటే the emperor energies card. The emperor energies card అంటే మీ పర్సన్కి కోపం ఎక్కువ కనిపిస్తుంది, ఈగో ఎక్కువ ఉంటుంది. అంటే ఒక విషయంలో తగ్గే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. వీరి మాటే నెగ్గాలనుకుంటున్నారు. అసలు వీరిని ఎవరు పట్టించుకోవట్లేదండి, వీరి మాటే గెలవాలి అన్న మైండ్ సెట్లో ఉన్నారు. అంత కోపం కనిపిస్తుంది, అంత చిరాకు కనిపిస్తుంది. ఈ సిచ్యువేషన్ రీజన్స్ అసలు ఏమైంది అంటే ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సమాధానం చెప్తుంది అంటే మీ పర్సన్ ఎంపరర్ ఎనర్జీస్లో ఉన్నారు అంటే ఇక్కడ జరుగుతున్నవి జరగబోయేవి కూడా గొడవలు. అది మీ విషయంలోని గొడవలు జరుగుతున్నాయి అండ్ వారి లైఫ్లో ఉన్న వారితో కూడా గొడవలు జరుగుతున్నాయి. మీ విషయం ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఏం కార్డ్ ఎనర్జీస్ మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు అంటే వీరితో లైఫ్ ఎలా ఉంటుంది, వీరిని ఎలా వదిలించుకోవాలి అండ్ వదులుకున్న వారితోటి ఎలా మాట్లాడడం కానీ లైఫ్ని ఎలా కంటిన్యూ చేయాలి, ఇలా ప్రతిదీ మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఆ కోపంలోనే నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి. మీతో గొడవ పడిన వారే మీతో కాంప్రమైజ్ అవ్వాలి అనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వారితో గొడవ పడేది కూడా మీ గురించే.
The Emperor energies card, manifest energies card combination ఏంటంటే ఈ కోపంలో తీసుకునే నిర్ణయాలే మీ పర్సన్ మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది, మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారి వల్ల సంతోషం, ఎంత సంతోషంగా ఉన్నారో అంత చిరాకులు అయితే ఉన్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ మీ విషయంలో ఇది ఏదో సెలబ్రేషన్ అయితే కనిపిస్తుందండి. అది బర్త్డే కావచ్చు, వెడ్డింగ్ యానివర్సరీ కావచ్చు. అంటే మీతో ఒక ఫుల్ఫిల్మెంట్, మీతో ఒక సెలబ్రేషన్ జరుపుకోవాలని మీ పర్సన్ ఆలోచన అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ థర్డ్ పార్టీ వారి పరంగా ఇక్కడ వారితోనే ఉండి వారికి తెలియకుండానే చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే బయటపడే సిచ్యువేషన్స్ కానీ ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి. ఈ థర్డ్ పార్టీ వారితో కాదండి, వారి మనసులో కానీ మైండ్లో ఉన్న వారితోటే, అది మీరే కావచ్చు, ఈ థర్డ్ పార్టీ వారైతే కాదు ఈ ఎనర్జీస్. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ పర్సన్ తీసుకునే నిర్ణయం, మీతో మాట్లాడతారంటండి, పాజిటివ్గానే నిర్ణయం తీసుకుంటున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ ఏమీ కనిపించట్లేదు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ థర్డ్ పార్టీ వారి విషయంలో రిస్క్ స్టెప్ తీసుకోబోతున్నారు. అంటే ఎవరు వద్దన్నా కాదన్నా సరే ఈ థర్డ్ పార్టీ వారితో లైఫ్ వద్దు అన్నట్టే మీ పర్సన్ అంటున్నారు. ఒక మూర్ఖత్వం నిర్ణయం అండి, ఎవరేమనుకుంటే నాకేంటి, వారి లైఫ్ వారి ఇష్టం అన్నట్టు మీ పర్సన్ అయితే ప్రవర్తిస్తున్నారు ఈ థర్డ్ పార్టీ వారితో. మీ విషయంలో అంటే వీరికి ఒక అవకాశం దొరికిందండి మీతో మాట్లాడడానికి. ఆ అవకాశం ఏంటి అంటే మీ బర్త్డే సంబంధించింది కావచ్చు, అండ్ వెడ్డింగ్ యానివర్సరీ కావచ్చు, ఏదైనా అకేషన్ అయితే కనిపిస్తుంది, ఏదైనా ఫంక్షన్లో మీట్ అవ్వడం కానీ, ఇక్కడి నుంచి మీ పర్సన్ మీతో మాటలు కలపచ్చు, మళ్ళీ మీతో కాంటాక్ట్లో రావడం అయితే జరుగుతుంది. సంథింగ్ ఏదో మీట్ అవ్వబోతున్నారండి ఏదో సిచ్యువేషన్లో. ఇక్కడ జడ్జిమెంట్ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే మీ పర్సన్ యూనివర్స్ కలపబోతుంది ఒక సిచ్యువేషన్లో. అక్కడి నుంచి మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీతో మాట్లాడడం అండ్ మీతో కాంటాక్ట్లో రావడం. అంటే ఒక కోపం సిచ్యువేషన్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఆ కోపంలో తీసుకునే నిర్ణయం మీతో కాంటాక్ట్ అవ్వడం, అంటే మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయడం జరుగుతుంది. ఒక గొడవ విషయంలోనే చాలా కోపంతో తీసుకునే నిర్ణయం అండి. మీ మిమ్మల్ని అంటే ఇష్టపడకపోవచ్చు, మీరంటే కోపం ఉండొచ్చు, కానీ అవేమీ మర్చిపోయి ప్రజెంట్ మీతో మాట్లాడాలి. అంటే ఎదుటివారిని ఏడిపించాలన్నా మీతో మాట్లాడాలి, ఎదుటివారిని ఏడిపించే ఉద్దేశం ఉంది. ఎదుటివారంటే థర్డ్ పార్టీ వారినండి. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారి మీద అంత కోపం, చిరాకు, విసుగుదల ఉంది, సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. కాలం చెప్తున్న జడ్జిమెంట్ ఇక్కడ మీ విషయంలో ఏదో అంటే అన్ఎక్స్పెక్టెడ్ మీట్ ఉంది అంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు కలిసే యోగం ఉందండి. అంటే మీ బంధం కలవబోతుంది, కలుస్తుంది. ఎవరైతే మీ లైఫ్ నుండి దూరం చేశారో, అంటే మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేశారో వారే దూరం అయిపోతున్నారు. వారి వల్లే మీ పర్సన్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. అది ఏ సమస్య అయినా కావచ్చు. మీ పర్సన్ ఎంత ఇష్టంగా ఉన్నారో ఆ ఇష్టం కాస్త కోపంగా మారిపోయింది. అంటే ఎంపరర్ ఎనర్జీస్ కార్డులో వచ్చేసింది. ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఆ మేనిఫెస్ట్ ఏంటి? వారు అనుకున్నది జరగాలి, ఇలాంటి వారికి దూరంగా ఉండాలి. తప్పించుకు తిరుగుతున్నారండి. ప్రతిదీ ఎలా అంటే ఇష్టం కనిపించట్లేదు, కానీ ఏదో మాటల పరంగా మాట్లాడుతున్నారు. ఇష్టమేమో మీ మీద చూపిస్తున్నారు. ఆ ఇష్టం ఎలా ఉంది? మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీతో మాట్లాడితే మీరు యాక్సెప్ట్ చేయాలి అండ్ మీతో బంధం మళ్ళీ రీయూనియన్ కావాలి, ఇలా మీ వైపు పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. ఇదంతా కోపంతో తీసుకునే నిర్ణయం అండి. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మీరా ఈ థర్డ్ పార్టీ వారంటే మీరేనండి మీ పర్సన్కి ఇంపార్టెంట్. మీ మిమ్మల్ని మీరంటే చాలా ఇష్టపడుతున్నారు, అలానే మీతో మాట్లాడాలంటే చాలా కష్టపడుతున్నారు. కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో ఎదుర్కోవడం వల్లే ఇక్కడ మీ మీద ఎక్కువ ఇష్టమైతే చూపిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వారితో ఆల్రెడీ రిలేషన్ బ్రేక్ అయిపోయినట్టే కనిపిస్తుందండి. ప్రజెంట్ ఏమైనా జరుగుతుందేమో గొడవలు, సమస్యలు. ఇక థర్డ్ పార్టీ వారితో రిలేషన్ అనేది క్లోజ్ అయిపోతుంది. నేను ఇక్కడ ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే తీయడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ కార్డ్ వర్క్ అవుతాయండి, అందుకే టైమ్లెస్ ఎనర్జీస్ అని చెప్పడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్లో ఏదో అకేషన్ అయితే కనిపిస్తుంది, బర్త్డే కావచ్చు, సంథింగ్ ఏదో జరుగుతుందండి. ఈ పరంగా మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీరు చూడొచ్చు, మాట్లాడవచ్చు, మళ్ళీ కాంటాక్ట్లో రావచ్చు. ఏదో సంఘటన అయితే ఉండబోతుంది. థర్డ్ పార్టీ వారి గురించి మీరు ఎంత ఆలోచించారో మీ పర్సన్ నుండి ఈ థర్డ్ పార్టీ వారు దూరం అవ్వాలని మీ కోరిక అయితే నెరవేరబోతుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.